మీరు చపాతీలని ఇలా చేసినట్లయితే లాంగ్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులైనా సరే పాడైపోకుండా ఉంటాయండి. అదేంటంటే చక్కగా మనకు ఎన్ని చపాతీలు కావాలో అన్ని చపాతీలు చేసుకుందాము. అప్పుడు ఏం చేయాలంటే ఒక్కొక్క చపాతీ ఫినిష్ అయిపోయిన తర్వాత కాల్చి అలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దానిపైన షుగర్ని అలా స్ప్రింకిల్ చేయండి. వేడిగా ఉన్నప్పుడే షుగర్ని అన్ని చపాతీస్ మీద సపరేట్గా స్ప్రింకిల్ చేసేసేయండి. అవి వేడిగా ఉన్నప్పుడే, అంటే మరీ వే చల్లారని వద్దు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే చక్కగా అలాగా రోల్ చేసి పెట్టుకోండి. చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా ఉన్న చపాతీస్ అన్నింటినీ చక్కగా రోల్ చేసి ఒక బాక్స్లో కానీ లేదా పేపర్లో కానీ ప్యాక్ చేసుకున్నట్లయితే చక్కగా అవి రెండు మూడు రోజులైనా సరే పాడవకుండా నిల్వ ఉంటాయండి. కర్రీ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ కర్రీ పాడైపోయిందని అది పడేసి ఈ నాన్సెన్స్ అంతా లేకుండా చక్కగా ఇలాగా ఈ షుగర్ చల్లుకొని తీసుకువెళ్ళినట్లయితే మెత్తగా ఉంటాయి, రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయి. నచ్చిందా ఈ ఐడియా? నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.